కూటమి ప్రభుత్వ 15 నెలల పాలనలో సాధించిన విజయాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ సిద్ధమయ్యాయి. అనంతపురంలోని ఇంద్రప్రస్థ నగర్లో ఈ నెల 10న సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరుతో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నాయి. అధికారంలోకి వచ్చాక మూడు పార్టీలు ఉమ్మడిగా నిర్వహిస్తున్న తొలి సభ ఇదే కావడంతో మూడు పార్టీలు దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి.
సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ ఈ నెల 10వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు అనంతపురంలో నిర్వహించే భారీ బహిరంగ సభకు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి లక్షల మంది తరలివస్తారనే అంచనాతో భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ సహా మూడు పార్టీల అగ్రనేతలు ఈ సభకు హాజరు కానున్నారు. 15 నెలల్లో తీసుకున్న కీలక నిర్ణయాలు, 1,00,000 కోట్లకు పైగా ఖర్చుతో సూపర్ సిక్స్ హామీల అమలు, అభివృద్ధి కార్యక్రమాల్ని సభా వేదికగా వివరించనున్నారు. కలసి వచ్చాం, కలసి గెలిచాం, కలసి పనిచేస్తున్నాం, భవిష్యత్తులోనూ కలిసే ఉంటాం అనే సందేశాన్ని ప్రజలకు, మూడు పార్టీల కార్యకర్తలకు అందించనున్నారు. సామాజిక పింఛన్ల పెంపు, దీపం 2.0 కింద ఉచితంగా గ్యాస్ సిలిండర్ల పంపిణీ, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, మెగా డిఎస్సి, అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ, పారిశ్రామిక పెట్టుబడులు, యూనివర్సల్ హెల్త్ పాలసీ సహా పలు సంక్షేమ అభివృద్ధి పథకాల ప్రయోజనాల్ని నేతలు ప్రధానంగా ప్రస్తావించనున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, చేనేత సహా అన్ని వర్గాల అభివృద్ధి, సంక్షేమం కోసం తీసుకుంటున్న చర్యల్ని సభలో చెప్పనున్నారు. హంద్రీనీవా కాల్వల విస్తరణ ద్వారా రాయలసీమ చివరి భూములకు నీరు అందించిన విషయాన్ని తెలపనున్నారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభను కూటమి నాయకుల సమన్వయంతో విజయవంతం చేయాలని మంత్రులు పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. ఆదివారం సాయంత్రం అనంతపురంలోని రహదారులు, భవనాల శాఖ అతిథి గృహంలో మంత్రులు ఇతర నాయకులతో కలిసి ఏర్పాట్లపై చర్చించారు. సభా నిర్వహణ, హెలిప్యాడ్, పార్కింగ్, వచ్చే ప్రజలకు భోజనం, తాగునీటి వసతులపై చర్చించారు.